దేవుని సన్నిధిలో యుద్ధాలు చేశాడు, దేవుని కొరకు యుద్ధాలు చేశాడు. హల్లెలూయా. దేవుని ఎక్కడ తగ్గిపోయేలా చేయలే. హల్లెలూయా. కొంతమంది అన్యులతో అన్యులు అయిపోతారు. ఆ? దేవుని స్తోత్రం. అన్యులతో పాటు ఉంటే అన్యుల్లా మారిపోతారు, వాళ్ళతో పాటే గుళ్ళోకి వెళ్ళిపోతారు, ప్రసాదాలు తింటారు. అవునా? గుడికి వెళ్తే గుళ్ళో మారిపోతారు, సినిమాలకి వెళ్తే సినిమాలకి వెళ్ళి వాళ్ళ మారిపోతారు. అంటే సినిమాలకి వెళ్ళే వాళ్ళతో సినిమాకి వెళ్ళిపోతారా? గుడికి వెళ్ళే వాళ్ళతో గుడిలో మారిపోతారా? హల్లెలూయా. దేవుడు ఎంతకాలం చూస్తాడమ్మా? ఎంతకాలం చూస్తాడు? దేవుడు కూడా టైం ఇస్తాడు మనకి. ఆ సమయంలో మనం సెపరేట్ అయిపోతే పర్లే, ఇంకా దేవుడిని ప్రేమించుకుంటా ఇంకా లోకాన్ని ప్రేమించి లోకాశల్లో బతికితే చూసి చూసి దేవుడు ఎప్పటికప్పుడు తీర్పు తీరుస్తాడు. ఆయన కోపం రగులుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి మన శరీరము దేవుని ఆలయం. మనం మన శరీరాన్ని కూడా ప్రేమించాలి, దీన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఎలా పడితే అలా చేస్తే కుదరదు. దేవుని ఆలయం. హల్లెలూయా. దేవుని మందిరం అంటే ఎవరండి? గోడలు కాదంట. దేవుడి మందిరం అంటే మనమే, ఇక్కడ కూర్చున్న మీరే. హల్లెలూయా. కాబట్టి దేవుని విషయంలో రోషం కలిగి యథార్థంగా ఆయన మందిరంలో ఆయన మార్గాల్లో నడిచి, ఆయన వాక్య ప్రకారంగా నడిచి, ఆయనకి ఆయన వాక్యం మన పాదాలకు దీపం, మన త్రోవకు వెలుగై ఉంది. ఆయన హత్తుకుని ఉంటే వర్ధిల్లుతాం, ఆయన దూరంగా ఉండి మనం ఏమీ చేయలేం. హల్లెలూయా. దావీదైతే దేవుణ్ణి పూర్ణ హృదయంతో, పూర్ణ శక్తితో, పూర్ణ వివేకంతో, పూర్ణ బలంతో ప్రేమించాడు. అందుకే కదా నలభై సంవత్సరాలు రాజ్యం ఏలాడు, ఎన్ని కష్టాలు వచ్చినా జయించాడు. దేవుణ్ణి ప్రేమించాడు కాబట్టే కదా స్థిరస్థాయిగా తన కుమారుడు సొలొమోను చేత మంచి మందిరం కట్టబడ్డాడు. హల్లెలూయా. ఇదంతా చెప్పడానికి కారణం ఏంటంటే, దావీదు విస్తారమైన బంగారాన్ని, వెండిని, ఇత్తడిని, ఇనుమును, దేవదారు వృక్షాలను, విస్తారమైన బంగారం, లెక్కలేనంత బంగారం పోగు చేసాడంట దేవుని మందిరం కట్టడం కోసం. హల్లెలూయా.